హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. చూడండి, ఈ మన తెలంగాణలో మనం ఆడపిల్లలం ఎంత ఎట్టి సాకిరి చేసినా కూడా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మనమే దేవుడా ఈ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఇంట్లో ఎంత పని తీరుతుందని మనం పని మనం చేసుకుంటూ ఉంటే, ఇళ్ళ కొంతమంది తెలంగాణలో మన తెలంగాణ అత్తలు ఎట్లుంటుందో తెలుసా? అందరిని ఉద్దేశించి కాదు, కొంతమంది మాత్రమే. మనం ఏదన్నా పొరపాటున మనం భయపడి మాటలు అననే అనరు కోడళ్ళు. ఏదో ఒక మాట అన్నారనుకోండి గట్టిగా, అంటే ఇవి ముదిరిపోయినవు, నీకు మాటలు మాట్లాడు రాదు, ఏం మాట్లాడుతున్నావు, అట్లనేనా మాట్లాడేది అని అంటారు. అదే ప్లేస్లో అదే మాట బిడ్డ అంటే, నా బిడ్డ ఏం కడుపులో దాసుకోదు, అన్నీ ఉన్నది ఉన్నట్టు అంటది, తనకి ఏది అనిపిస్తే అది అంటది. మనసులోటి బయటకోటి అనడం దానికి అస్సలు చేత కాదు, ఉన్నది ఉన్నట్టు అంటది, ముఖం సూటిగా మాట్లాడుతుంది అంటారు. బిడ్డకొకలాగా అదే మాట మాట్లాడిన బిడ్డకొక న్యాయం, అదే మాట మాట్లాడిన కోడలికొక న్యాయం. నేను ఎందుకంటాను ఈ మాట అంటే, మా ఊర్లో చూసిన నేను మా ఇంటి ముందు వాళ్ళ కాడ వాళ్ళ ఇంటి దగ్గర నేను చూసిన గొడవ అయితే అంటే అందుకోసమని అంటాను, ఎవరైనా సరే కోడళ్ళని కానీ ఎవ్వరు కోడల్ని కూతుర్ని ఒకేలాగా చూసుకోవాలి నాకు తెలిసినంత వరకైతే. ఎందుకంటే కోడలు పాపం తన వాళ్ళని అందరినీ వదిలేసి మీ దగ్గరకు వచ్చి పొద్దున లేచి ఉదయం నుండి సాయంత్రం వరకు మీ ఇంట్లో మీ ఇంటి అందరి చుట్టూ మీ ఇంట్లో ఉన్న వాళ్ళ చుట్టూ ఎట్టి చాకరీ చేసి పెడుతుంది కదా. అట్లా అంటే కొంచెం పాపం అనకపోయినా పర్వాలేదు, కానీ తనను మాటలు సూటిపోటి మాటలతో మాత్రం అస్సలు నిందించొద్దు. ఇక కొంతమంది కోడళ్ళు అయితే భయపడి ఏడుస్తూ ఉంటారు, ఇంకా కొంతమంది ధైర్యం గల కోడళ్ళు అయితే ఎదురు తిరుగుతారు. ఎందుకు వాళ్ళు ఎదురు తిరిగినప్పుడు అత్త ముఖాలు ఎక్కడుంటాయి? అందుకోసమనే వాళ్ళు ఎదురు తిరగ ముందుకే వాళ్ళను ఫస్ట్ స్టార్టింగ్ నుండే మంచిగా చూసుకోవడం నేర్చుకోండి. ఇవన్నీ ఇట్లా ఉండంగా ఈ పల్లెటూర్లలో మాత్రము ఎంత ఇంటి దగ్గర పని చేసినా కూడా కోడళ్ళకు అసలు వాల్యూ ఉండదండి. పొద్దుటి నుండి సాయంత్రం వరకు ఇంటి దగ్గర పని ఎంత చేసినా పల్లెటూర్లలో నేను ఫేస్ చేసిన విషయాలు చెప్తాను మీకు. చేను దగ్గర పోయి పని చేస్తేనే పని చేసినట్టు, ఇంటికాడ ఉంటే మాత్రం ఏం పని చేయనట్టు లెక్క. ఖాళీగా కూర్చొని తింటుంది కదా, ఏం పని చేస్తుంది, మంచి భర్త మంచోడు కాబట్టి సాత్తాడు, అన్ని అన్ని విధాలా తెచ్చి పెడతాడు, ఏం పని చేస్తుంది, ఇంటికాడనే ఉంటుంది, ఇంటికాడ కూర్చొని తింటుంది అని అంటారు. అంటే ఇంటికాడ ఇంత పని చేసిందంతా వేస్టే. ఉదయం నుండి సాయంత్రం వరకు చేసిన పని అస్సలు అంటే అస్సలు కౌంట్ ఇయ్యరు పల్లెటూర్లలో. ఇది మాత్రము నిజం. వాళ్ళ ఇంటి విషయాల కంటే పక్కింటి విషయాల్లో ఎక్కువ తలదూరుస్తారు. మనం ఎంత పని చేసినా కూడా, ఒకవేళ పని చేసినా కూడా ఆ భర్త మంచోడై ఆ భార్యను ఏదో అర్థం చేసుకొని తను కష్టం చేసి అన్నీ తెచ్చిపెట్టి ఇంట్లో భార్యను సాధినా కూడా, అట్లా కూడా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు చిలకడ పక్కింటి అసలు వాళ్ళు చూసుకొని జీర్ణించుకోలేరు.
అది మా పల్లెటూళ్ళల్లో ఉన్న అదొక రోగం వాళ్ళకు. ఎవరైనా చాలామంది, ఎవరు అందరినని చెప్పలేము, కొంతమంది వీళ్ళు వాళ్ళని ఏం చెప్పలేము. అందుకోసమనే వాళ్ళ ఇంటి విషయాల కంటే ఎదురింటి విషయాలు ఎక్కువ ఆలోచిస్తారు. పల్లెటూళ్ళల్లో మాత్రం ఇంట్లో ఎంత పని చేసినా దానికి వాల్యూ ఉండదు. ఎంత చేసినా కూర్చొని తింటుంది కూర్చొని తింటుంది అని అంటారు. మనం చిలక పని చేస్తే మాత్రమే పని చేసినట్టు. ఆ చిలక పని చేయలేదనుకో అసలు జీరో. ఈ ఆడవాళ్ళకు ఊర్లలో ఉన్న వాళ్ళకు అసలు విలువనే ఉండదు, లెక్కనే ఉండదు. ఒక చీపురు పుల్లలాగా చూస్తారు, గంజిలో ఈగలాగా తీసి పడేస్తారు. చిలక దగ్గర పని చేసిన ఆడవాళ్ళకు మాత్రమే రెస్పెక్ట్ మర్యాద అనేది ఉంటుంది. ఇంటి పక్కల ఇరుగు పొరుగు అమ్మలు అక్కలు చెమ్మలు చెక్కలు ఉంటారు కదా, చిలక దగ్గర పని చేసిన వాళ్ళకి మాత్రమే విలువనిస్తారు. ఇంటి దగ్గర ఉండి ఇంటి దగ్గర పని చేసి ఏదన్నా ఇట్లాంటి సమస్యలు వచ్చిన వాళ్ళని మాత్రం అస్సలు అంటే అసలు కేర్ చేయరు. వాళ్ళను తక్కువ చేసి చూస్తారు. ఎంత తక్కువ అంటే అసలు ఒక బెగ్గర కంటే అధ్వానంగా చేసి చూస్తారు. ఎవరైనా సరే ఎవరింటి విషయాలు మనకెందుకు, ఎవరి గురించి ఎందుకు ఆలోచించాలి, మన ఇంటి విషయాలు ఏందో మనం ఆలోచించుకుందాం. వేరే వాళ్ళది ఆలోచించి దాన్ని బుర్రలో పెట్టుకొని మైండ్ అంతా ఖరాబ్ చేసుకునే బదులు ఆ ఆలోచన ఏదో మన ఇంటి సంసారం గురించి ఆలోచిస్తే కొంచెమన్నా ఉపయోగం పడుతుంది కదా. వేరేటోళ్ళ గురించి ఆలోచిస్తే మనకేం వస్తుంది? ఏమి రాదు. ఈ ఇక వాళ్ళు వీళ్ళు అన్న మాటలు ఈ అత్తలు మామలు పట్టుకుంటారు. పట్టుకొని అవునవును నిజంగానే నా కొడుకు నిజంగానే కూర్చోబెట్టి చేస్తాడు, దానికి అది పని చేయదు పాడు చేయదు, చేను దగ్గర పని చేయట్లేదు, నిజంగానే కూర్చోబెట్టి చేస్తాడు అని ఇక కోడల మీద అప్పుడు టార్చర్ మొదలవుతుంది. ఏం పని చేస్తాను, నువ్వేం కట్నం తెచ్చినవు, మాది కూడా చేయడానికి వచ్చినావు, మేము కష్టపడి సంపాదిస్తే మాదంతా వడజేత్తందుకు వచ్చినావు తప్ప నువ్వు ఏం పనికి రాలేదు, మా కొడుకు గండాన దొరికినవు నువ్వు, నువ్వేమన్నా లక్ష లక్షలు తెచ్చి పెడితే మేమేమన్నా మూట కట్టుకున్నామా? అరే మనం కట్నం తెచ్చినా సరే మనం పనిచేయని టైంలో మనం తెచ్చిన కట్నం కూడా అసలు దానికి వాల్యూనే ఉండదు. నువ్వేం కట్నం తెచ్చినావు, నా కొడుకు గండాన వచ్చినవు, మేము కష్టపడి సంపాదించింది కూర్చొని తింటందుకు వచ్చినావు అని ఇలాంటి మాటలు అంటారు. ఇవన్నీ నేను ఎందుకంటానంటే నాకు చాలా వరకు ఇవన్నీ ఏ కొంచెం నేను పెద్దగా నాకేమో తెలిసిందని కాదు, నాకు తెలిసిన కొంచెంలో కొన్ని కొన్ని విషయాలు నేను వాటిని తెలుసు నాకు, వాటిని ఫేస్ చేసిన. అందుకోసం అని అంటానా, ఎవరికైనా అత్తమ్మలకు అత్తలకు కానీ అమ్మలకైనా సరే నేను చెప్పేది ఒక్కటే, కోడళ్ళకైనా సరే. ఎందుకంటే పెద్దవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వండి, అట్లనే కోడళ్ళని మా ఏజ్ వాళ్ళని నేను ఏమో అన్రెస్పెక్టెడ్గా మాట్లాడ మాట్లాడాలి అని చెప్పట్లేను. వాళ్ళకి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇవ్వండి. కానీ అత్తలు మాత్రము కోడళ్ళను ప్రతి చీటికి మాటికి ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు విని వాళ్ళను అనవసరంగా ఊకే టార్చర్ చేసి, వాళ్ళకు ఉన్న ఇంట్లో సమస్యలే కంటే వీళ్ళు అనే మాటలే బాగా బాధిస్తాయి. ఎంత బాధ పెడతాయి అంటే వాళ్ళు ఇక ఎంత ఊకే వాళ్ళనే మాటలే ఆలోచించి బాధపడే అంతగా. అట్లా కాకుండా ఎవరైనా సరే, ఒకవేళ బయట వాళ్ళు ఎవరు ఏమన్నా కూడా ఇంట్లో భర్త అత్తమామలు ఉంటారు కదా, వాళ్ళు వా బయట వాళ్ళు అన్న మాటలను వాళ్ళ మూతి మీద తన్నినట్టు వాళ్ళకు ఏం కాదులే, మేము అట్నే చూసుకుంటాం, మేము మేము ఇంట్లో ఉంచే చదువుకుంటాము, లేకుంటే తను ఖాళీగా ఉంటుందని ఎవరు చెప్పిర్రు, తను ఏదో ఒక పని చేస్తూనే ఉంది అది అని కొంచెం వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు అన్నారనుకో, బయట వాళ్ళు మన ఇంట్లో విషయాలను అస్సలు ఇన్వాల్వ్ కారు వాళ్ళు. అందుకోసమనే ప్రతి అత్తలకు పెద్దవాళ్ళకు చెప్పేది నేను ఒకటే, అనవసరంగా మన ఇంటి విషయాలు మనము బయట వేసుకొని ఎట్లాగో కోడలంటే మందికి పుట్టొచ్చిన ఆడపిల్ల అని ఆమెను ఇబ్బంది పెట్టి వాళ్ళను సూటి మోటు మాటలతో ఇబ్బంది పెట్టకండి. మన కోడళ్ళను మన కూతురు ఎట్లనో మన కోడలు అట్నే అనుకోండి. నేను మాత్రం అమ్మలకైనా అదే విషయం చెప్తా, అత్తలకైనా అదే విషయం చెప్తా. ఎందుకంటే అప్పటి కోడళ్ళే ఇప్పటి అత్తలు, ఇప్పటి కోడళ్ళే రేపటి అత్తలు. ఎప్పుడు మనం ఒకే పొజిషన్లో ఉండం కదా. ఇప్పటి కోడళ్ళు అయితే ఎట్లొచ్చిరో అత్తలు కూడా అట్లొచ్చిన వాళ్ళే. మనం ఎవ్వరమైనా ఆడపిల్లలము తల్లిగారిని ఇంటికాడనే ఉండం కదా. ప్రతి ఆడపిల్ల ఒక ఇంటికి బిడ్డే, మళ్ళా మరో ఇంటికి కోడలు. అది అర్థం చేసుకొని వేరే ఆడవాళ్ళని కోడళ్ళని సూటిపోటి మాటలతోని ఇబ్బంది చేయడం మాత్రం చాలా వరకు అరికట్టండి. ఈ ఊర్లలో మాత్రం ఇంకెక్కువ అబ్బా, సిటీల గురించి నాకు తెలియదు అసలు, నాకు అసలు అట్లా తెలియదు. కానీ ఊర్లలో మాత్రం చేన్లల్లో చిలకలల్లో ఇంటి దగ్గర సాయంత్రం అయితే పొద్దున్నదాకా చేసి వచ్చి ఇంట్లో సప్పుడుగా ముడుచుకొని బండరు. రోడ్ల మీద మంచిగా ఐదారుగురు పది మంది అమ్మలక్కలు చెమ్మల చెక్కలు కూర్చొని ముచ్చట పెడతారు. ఇట్లా ఎదురింటామె గురించి పక్కింటామె గురించి. అలా వాళ్ళ అత్త కూర్చుంది అనుకో, ఇక అత్తకు మీ కోడలు ఇట్లా ఇట్లా కూర్చుంటుంది, అట్లా కూర్చుంటుంది, మీ కొడుకు బాగా పనిచేస్తాడు అది ఇది అన్నట్టుగా ఇంకా ఆ అత్తకు ఒకటి రెండు మూడు నాలుగు చిన్న చిన్నగా ఎక్కించి చెప్తారు. ఆ ఎక్కించి చెప్పేసరికి అవన్నీ పట్టుకొని ఆ అత్త వచ్చి ఇంటికాడ ఎగురుతుంది. ఇది నిజమా?